నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అధికారులు, ప్రైవేట్ పాఠశాలలకు ఒత్తాసు పలుకుతున్న విద్యాశాఖ అధికారులు డౌన్ డౌన్, జిల్లా విద్యాశాఖ అధికారులు డౌన్. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యం కడప కలెక్టరేట్ ఆధ్వర్యంలో విద్యా హక్కు చట్ట చట్ట హక్కు చట్ట హక్కు అమలుపరచాలని రెండవ రోజుకు ఈ రీలే నిరాహార దీక్ష కార్యక్రమం చేరుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు విద్యాశాఖ అధికారులు ప్రైవేట్ పాఠశాలలకు తొత్తుగా వ్యవహరిస్తూ ప్రైవేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూళ్లను విద్యను ఈరోజు విచ్ఛిన్నం చేసే పరిస్థితి దాప- దాపురమైందని ఈ సందర్భంగా ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా దాదాపు జిల్లాలో ఏడు వందల పైగా విద్యా ప్రైవేట్ పాఠశాలలు ఉన్నా కూడా ఏ ఒక్క పాఠశాలలో విద్యా హక్కు చట్టం అమలు పరచకుండా చాలా అధ్వాన పరిస్థితిలో ఉందని విద్యా వ్యవస్థ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా కడప నగరంలో ఉన్నటువంటి చుట్టుపక్కల కూతవేటు దూరంలో ఉన్న ప్రైవేట్ పాఠశాలలు అటు డిప్యూటీ ఈఓలు కానీ, ఎంఈఓలు కానీ, ఎంఆర్సీలు కానీ ఇంతవరకు తనిఖీలు చేయకుండా వాళ్ళు ఇచ్చే మామూళ్ళకు అలవాటు పడి ఈరోజు వాళ్ళ విద్యాశాఖ అధికారులు ఓ, చేస్తున్న నిర్లక్ష్యం చాలా స్పష్టంగా ఈరోజు కనపడుతుందంటే విద్యాశాఖ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో భవిష్యత్తులో విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎవరైతే ఇక్కడ ఈ దీక్షలు చేస్తున్నారో బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయి మద్దతు ఇస్తామని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నా నా పేరు నాగరాజు, ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు.